విశాఖలో అతి పురాతనమైనటువంటి వరసిద్ధి వినాయకుడి స్వామి ఆలయంలో ఉన్న మండావారిపేట అంటారు దీన్ని. చాలా విశేషమైనటువంటి పురాణం ఉంది దీనికి. వినాయక స్వామి వారు వృక్షంలో వెలిసినటువంటి ఆలయం ఇది. అందువల్లే ఈ చుట్టుపక్కల ఉండేటువంటి వర్తక వాణిజ్యదారులంతా కూడా ప్రతిరోజు ఇక్కడ నమస్కరించుకుంటే కానీ ఈ చుట్టుపక్కల ఉన్న వ్యాపారం ఏది కూడా వారెవరు వారి వారి వ్యాపారాల దగ్గర వెళ్ళరు. అలాగే విశాఖలో ఉన్నటువంటి దొండపర్తి కావచ్చు, డైమండ్ పార్క్ ప్రాంతం కావచ్చు, అలాగే ద్వారకానగర్ ప్రాంతం కావచ్చు, మండావారిపేట ఈ ప్రాంతం, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి వారంతా కూడా ఈ స్వామికి నమస్కరించుకుంటే కానీ ఏ పనిని కూడా చేయరు. అంత విశేషమైనటువంటి స్వామి ఇక్కడ చెట్టులోనే, అంటే మనకు కనిపిస్తున్నటువంటి ఈ వృక్షంలోనే స్వామి వెలిశారు. స్వామి ఆలయం యొక్క విశేషాలని అలాగే స్వామి యొక్క మహత్యం గురించి మనకి ఇక్కడ ప్రధాన అర్చకులు ఉన్నారు, వారిని అడిగి తెలుసుకుందాం. ఏమంటారు, ఈ ఆలయం ఎప్పుడు వెలిసిందంటారు, స్వామి యొక్క విశేషం ఏంటంటారు?
అంటే స్వామివారి యొక్క వెలిసినటువంటిది ఎవరికీ తెలియదు ఈ చెట్టులో ఉన్నటువంటి. కాకపోతే ఏమంటే ఒక 30-35 సంవత్సరాల క్రితము ఒక విగ్రహం తీసుకొచ్చి ఇక్కడ పెట్టారు. కానీ ఆ తరువాత మేము 27 సంవత్సరాలలో స్వామికి స్వామి వార్షికోత్సవములు ఇవన్నీ కూడా చేయటం అనేటువంటి జరిగింది. ఎందుకంటే ఇది చెట్టులోంచి ఉద్భవించింది. ఎంతోమంది అవధూతలు అర్ధరాత్రి పూట అంటే 2 గంటల ఆ సమయంలో వారు స్వామితో ఏదో మాట్లాడటం అనేటువంటిది చాలా సందర్భంలో జరిగింది. అనేకమైనటువంటి మహానుభావులు ఇక్కడికి దర్శనం చేసుకొని వెళ్ళినటువంటి నిరూపణలు చాలా ఉన్నాయి. ప్రతి మనిషిలో ఉన్నటువంటి ఏదైతే మానసిక వ్యధ ఉందో అది తొలగిపోవటానికి ఈ స్వామే ఉదాహరణ స్వామి. అందుకనే ఈ స్వామికి డబ్బుతోనూ వేటితోనూ సంబంధం లేదు. స్వామికి వచ్చి దర్శనం చేసుకొని వెళితే వారి యొక్క మనోవ్యధ అనేటువంటిది తీరుతుంది. దానికి నిరూపణ ఏంటంటే ఎవరో విగ్రహం ప్రతిష్ఠ చేయటం వేరు, కానీ చెట్టులోనే స్వామివారు స్వయంభూగా వెలిసినటువంటిది ఇదే. ఇదిగోండి స్వామివారి ట్రంక్ ఇలాగా కిందికి వస్తుంది. ఇది కాకుండా చెట్టు మధ్యలో స్వామివారు అనేకమైనటువంటి ఆకృతులలో ఉన్నారు స్వామివారు. కాబట్టి ఇది ఈ హుదూద్ తుఫాన్లో కూడా ఈ చెట్టు ఏమాత్రము ఇబ్బంది పడకుండాను, భక్తులకి ఎలాంటి ఇబ్బంది పెట్టకుండాను ఈ విధంగా కంటిన్యూస్గా స్వామివారికి నవరాత్రులు 9 రోజుల్లో కూడా ఉదయము సాయంకాలం, ఉదయం ఏంటంటే ఒక్కొక్క రోజు ఒక్కొక్క ద్రవ్యంతోనూ అభిషేకం జరుగుతుంది, అర్చన జరుగుతుంది. స్వామివారికి గణపతి హోమాలు, రుద్రహోమాలు, అనేకమైనటువంటి దత్తహోమాలు అవన్నీ కూడాను ప్రతిరోజు జరుగుతుంది. 9 రోజులు 9 రాత్రులు అయిపోయిన తర్వాత ఇక్కడ పూర్ణాహుతి అవుతుంది.
అన్న సమారాధన కూడా అవుతుంది. కాబట్టి ఇక్కడ విశేషం ఏమిటంటే స్వామికి ఎలాంటి మీరు ద్రవ్యం సమర్పించకపోయినా మనస్సుతో స్వామికి దండం పెడితే మనోవ్యధ తీరిపోతుంది.
ఇది స్వామి మనం చూడొచ్చు. అక్కడ వృక్షంలో కూడా స్వామి యొక్క ఆకారం, అలాగే మొత్తం ఈ వృక్షం చుట్టూ కూడా అనేక రూపాలలో మనకి వరసిద్ధి వినాయకుడు మనకు కనిపిస్తాడు. చాలా విశేషమైనటువంటి ఆలయం ఇది. ఈ చుట్టుపక్కల దొండపర్తి చుట్టుపక్కల ఉన్నటువంటి భక్తులంతా కూడా చాలా విశ్వాసంగా నమ్ముతారు స్వామిని. అమ్మ, ఏమంటారు మీరు ఈ ఆలయం గురించి ఏమంటారు?
నిజమే సార్, మేము కూడా వస్తాం. ఎప్పుడు ఏది అనుకున్నా కూడా అది అవుతుంది సార్.
ఎలా ఉంటుంది ఆలయం, ఎలా ఉంది?
చాలా బాగుంది సార్, ఎప్పుడు వస్తాం సార్ మేము.
నా ఇంటర్మీడియట్ నుంచి స్వామివారిని దర్శనం చేసుకుంటున్నానండి. మనకు ఏదైనా మనం మనసులో అనుకుంటే అది ఖచ్చితంగా తీరుతుంది. ఇక్కడ
ఇక్కడ స్వామి యొక్క ఆకృతి వృక్షంలో కనిపిస్తుంది.
వృక్షంలోంచి కనబడుతుందండి. ఆ పక్కన ఉన్నది కదా, అక్కడి నుంచే ఉన్నది. స్వామివారు మొదటి నుంచి కూడా ఏ అభిష్టాన్నైనా సరే అది నెరవేరుస్తారు, అందులో ఎటువంటి సందేహం లేదు.
ఇది విశాఖలో పెద్ద సంఖ్యలో భక్తులు వరసిద్ధి వినాయక స్వామి ఆలయం మండవారిపేటలో ఉంది. ఈ ఆలయానికి దర్శించుకుంటున్నారు. ముఖ్యంగా ఈ ప్రాంతంలో చుట్టుపక్కల ఉండే వారందరూ కూడా స్వామి సాక్షాత్కరిస్తూ ఉంటాడు. ఆ చెట్టు రూపంలోనే మనకి చెట్టులో కూడా చాలా చక్కగా ఆ రూపం మనకి కనిపిస్తుంది. అలాగే చెట్టు చుట్టువైపులా కూడా, అంటే ప్రస్తుతం మనకి అలంకారంలో ఉన్న స్వామి కనిపిస్తున్నారు, ఆ విగ్రహం కనిపిస్తుంది. కానీ విగ్రహం వెనుక కూడా స్వామి యొక్క ఆకృతి ఉంటుంది. అలాగే చెట్టు నలువైపులా కూడా ఆయన ఆకృతి విభిన్న రూపాలలో మనకి ఆయన ఆకృతి అంతా కనిపిస్తూ ఉంటుంది. ప్రత్యక్షంగా వృక్ష రూపంలో స్వామి ఇక్కడ వెలిశారు, స్వామి ఇక్కడ ఉన్నారనేటువంటి భక్తుల యొక్క నమ్మకం. అందుకే ఈ వినాయక శరన్నవరాత్రుల సమయంలో అందరూ కూడా ఇక్కడికి వచ్చి స్వామిని దర్శనం చేసుకుంటారు. చాలామంది తమ మొక్కులను కూడా తీర్చుకుని స్వామికి ఎప్పుడు కూడా నిరంతరం స్మరణ చేస్తూ ఉంటారు. అలాగే ఈ వినాయక చవితి సందర్భంగా ప్రత్యేక పూజలు, హోమాలను కూడా ఆలయం నిర్వహిస్తుంది. చుట్టుపక్కల భక్తులంతా కూడా చాలా విశేషంగా ఈ ఆలయాన్ని దర్శించుకుంటున్నారు.